నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. అనుకోకుండా సింహాచలం బయలుదేరామండి. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళామన్నది ఈ వీడియో చివరిలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి, వీడియోకి ఒక లైక్ వేసుకోండి. Let's start. చాలా దూరం ప్రయాణం చేయాలి కదా అని చెప్పి కారుకి టైర్లు గాలి ఉందా లేదా అని చెక్ చేయించి కొంచెం టైర్లోకి గాలి నింపుతున్నారనమాట. ఈ ట్రక్ చూసారా ఎంత ఉందో, చాలా పెద్దగా ఉంది కదా. ఇలాంటివి హైవేలోనే కదా చూస్తాము. ఇలాగ ఇంకా బయలుదేరామన్నమాట. ఏమో తెలియదండి, అనుకోకుండా ఆ సింహాద్రి అప్పన్న స్వామి గుడికి అలా అనిపించింది, వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ రోడ్డు మధ్యలోని మొక్కల్ని పువ్వుల్ని చూస్తుంటే మాత్రం మనసుకు భలే ఉంది. అబ్బా, ఎడ్ల బండ్లు ఎంత బాగున్నాయో. చాలా సంవత్సరాలు అయిపోయింది ఎడ్ల బండ్లు చూసి. మేము కారు ఎక్కిన దగ్గర నుంచి ఇంకా ఎంత దూరం ఇంకా ఎంత దూరం అని చెప్పేసి ఇలా బోర్డులు పచ్చ బోర్డులు చూసుకుంటూనే ఉన్నామండి. ఇంకా అన్నవరం కూడా దాటలేదు మేము. మొత్తం మీద అలా ప్రయాణం చేస్తూ చేస్తూ ఇక సింహాచలం అయితే వచ్చేసాము. ఇక్కడ ముప్పై రూపాయలు తీసుకున్నారు టికెట్కి. చక్కగా కార్ పార్కింగ్ టికెట్కి తీసేసుకుని పైకి వెళ్తున్నాం, కొండెక్కుతున్నాం అనమాట. జై సింహాద్రి అప్పన్న స్వామి. మేము కాస్త ముందు వచ్చామండి. మే టెన్ అని వస్తే మాత్రం ఆయన నిజస్వరూప దర్శనం అయితే జరుగుతుందంట. కానీ అందు అక్కడ అందుకు దర్శనం చేసుకోవాలంటే లక్షల్లో భక్తులు వస్తారంటండి. అది మనకు తెలియదు కదా, అందుకని మేము ఒక ఐదు రోజుల ముందే వచ్చేసామండి సింహాచలం. ఈ సింహాచలం గురించి నాకు తెలిసి చిన్న కథ చెప్తున్నానండి. మహావిష్ణువు వరాహం, సింహం, మనిషి అంటే మూడు రూపాలు ఒకే శరీరంలో ఉన్నట్లు వెలిసిన ఒకే ఒక ప్రాంతం ఈ సింహాచలం అండి. ఇలా ఒకే విగ్రహంలో వరాహం, సింహం, మనిషి రూపం ఉండటం ప్రపంచంలోనే మరే చోట కూడా కనిపించదంటండి. ఈ మూడు రూపాలను చూడడానికి మనం మూడు వందల అరవై నాలుగు రోజులు వేచి చూడాలంటండి. కేవలం ఒక్క రోజు మాత్రమే, అది కూడా వైశాఖ మాసం శుద్ధ తదియ రోజు మాత్రమే నిజరూప దర్శనానికి వీలవుతుందంట. ఇక ఈ ఆలయ ప్రధాన ద్వారం అయితే పడమర వైపుకు ఉండడం విశేషంగా ఉంటుందంటండి. ఈ క్షేత్రమును ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలిచే వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడంటండి. ఇది దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పిలువబడుతుందండి. ఏడాదికి పన్నెండు గంటలు మాత్రమే ఈ దేవుని నిజ దర్శనం, నిజరూప దర్శనం భక్తులకి లభిస్తుందంటండి. మిగిలిన అన్ని వేళల్లోనూ కూడా ఈ విగ్రహం చందనంతో అంటే గంధంతో కప్పబడి ఉంటుందండి. నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారంట. చందనోత్సవం అని అంటారు. సింహాచలం అంటే సింహం యొక్క పర్వతం అని అర్థమండి. సింహాచలం అనేది ఆ సింహం యొక్క పర్వతంగా కొలువు కొలువు తీరుతుంది. ఇక్కడ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగవదైన లక్ష్మీ నరసింహస్వామి అవతారమూర్తిగా వెలిశాడు. స్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తూ ఉంటారంటండి. అందుకేనండి మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా ఆ చందనంతోనే కప్పుబడి ఉంటుందండి ఆ స్వామివారి విగ్రహం. ఒక్క రోజు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం అన్నది మనకి జరుగుతుందండి.
ఆ రోజు దర్శనం చేసుకున్న భక్తులైతే చాలా చాలా పుణ్య పుణ్యం అండి. ఇంకా నిజంగానే వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలంటే మాత్రం చాలా కష్టపడాలి. ఆ కష్టంతోనే ఇష్టపడి ఆ స్వామివారిని దర్శనం అయితే చేసుకోవాలండి. ఈ గుడి దగ్గరికి రాగానే మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయండి. నాకు చాలా ఇదిగా అనిపించింది. ఎందుకంటే మేము వేరే చోటకు వెళ్ళవలసిన ప్రయాణం, ఆ ప్రయాణం మార్గం మధ్యలోనే ఈ సింహాచలం మాకు అనిపించింది. సరే సింహాచలం కూడా వెళ్ళి అప్పుడు వేరే చోటకు వెళ్దామని చెప్పి మేము ఇక్కడ సింహాచలం దర్శనానికి అయితే వచ్చామండి. ఇలా లైన్లో వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనకి సెల్ ఫోన్స్ అన్నది not allowed అండి. అందుకోసమని చెప్పేసేసి లోపల తీయలేదు. కానీ లోపల గుడి అయితే ఉందండి. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం అండి. చాలా చాలా బాగుందండి బాబు.
సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకుని ఇలాగ ఇంకా కొండ దిగిపోతున్నాము, కారు దగ్గరికి వెళ్ళిపోతున్నాము.
దేవాలయపు గర్భగుడికి ఎదురుగానే ఉన్న ప్రాకారంలోనండి కప్పస్తంభం ఉంది. ఈ స్తంభం సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠితమై ఉన్నది కాబట్టి ఇది అత్యంత శక్తివంతమైనదని భక్తుల నమ్మకం అండి.
అమ్మో, ఇక్కడ ఎక్కడికక్కడ వాష్రూమ్స్ గట్రా బాగానే ఉన్నాయి, పర్వాలేదు.
సంతానం లేని వారికి కప్పస్తంభం కౌగిలించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం అన్నమాట.
కారు ఎక్కడ ఉంది ఎందుకని?
ఇలాగా మేము కూడా కొంచెం ఏదో ఆరోగ్యం ఇవ్వాలి స్వామి మనకి అనేసి అనుకుని కప్పస్తంభాన్ని కౌగిలించుకుని ఇంకా బయటికి వచ్చేసి మేము వెళ్ళవలసిన ప్రదేశానికైతే బయలుదేరిపోతున్నామండి. మేము ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామనే కదా మీరు అనుకుంటున్నారు. విజయనగరం వెళ్ళాలండి. విజయనగరం బయలుదేరుతున్నాం అనమాట ఇంత ఎండలోనే కూడాని. ఎందుకంటే అక్కడికి వెళ్ళిపోయి ఉంటే మనకి స్టే చేయడానికి గట్రా తీసుకోవచ్చు అని చెప్పి ఇంకా అలా బయలుదేరిపోయాం. కానీ ఆ భోజనం అయితే చేద్దాం అనుకున్నామండి, కానీ చేయలేదండి. ఎందుకంటే మనకి టైం సరిపోదని చెప్పి భోజనం చేయలేదు. ఇక కొండ దిగిపోయి మేము విజయనగరం రోడ్డు తీసుకుని విజయనగరం బయలుదేరుతున్నాం అనమాట. ఆకలి అయితే చాలా వేసేస్తుంది. కాసేపు ఇంకొక గంట సేపు ఆగితే మరి భోజనం చేద్దాం, కానీ మనకు టైం సరిపోదు కదా, అందుకని బయలుదేరిపోతున్నాం అనమాట. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటుంటే ఇంకా దాహం అయితే మామూలుగా లేదండి. ఎక్కడికైనా సరే దూర ప్రయాణం చేసినప్పుడు వాటర్ అన్నది కంపల్సరీ పట్టుకెళ్ళిపోవాలండి. ఇక మేము ఎంత వాటర్ తాగినా కానీ ఏదో ఒకటి తాగాలి కదా. ఇక రైతన్న చెరుకు రసం ఉన్నదండి ఇక్కడ, అందుకోసమని చెప్పి తలో గ్లాసు చెరుకు రసం తాగేసి మళ్ళీ బయలుదేరామండి. చెరుకు రసం కడుపులో పడగానే హమ్మయ్య అని ప్రాణం లేచొచ్చిందండి. కానీ చెరుకు రసంతో అయితే కడుపు నిండదు కదా. ఇంకా రెస్టారెంట్ కోసం మా వెతుకులాట మొదలయ్యింది. దారి మధ్యలోనే ఇక్కడ రోడ్డు మీద సంత ఒకటి జరుగుతుంది, చాలా బాగున్నది. అదంతా చూసి చాలా ఏళ్ళు అయిపోయిందండి రోడ్డు మీద సంత కట్టని. ఇక ఒక ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అక్కడ పాపం వాళ్ళు అడిగారు, గుడి నుంచి వస్తున్నారమ్మా అనేసి అడిగారు. అవునండి అనగానే వెజ్ పెట్టారనమాట. చాలా చాలా అనిపించింది మనకి. అదే అంటారు కదండి, ఏమీ లేనప్పుడు ఏదో ఒకటి దొరికిందే తినేయాలని చెప్పేసి అంటారు కదా. అలాగే మేము పప్పు కాస్తంత పచ్చడి వేసుకుని మాత్రం తినేసామన్నమాట. ఇలా కడుపు నింపేసుకుని ఇంకా విజయనగరానికి ఇంకొక అరగంట గంట పావు గంట చూపిస్తుందండి. ఇంకా బయలుదేరి విజయనగరం కూడా వెళ్ళిపోవాలి. విజయనగరం ఎందుకు వెళ్ళాలన్నది నెక్స్ట్ వీడియోలో మీకే తెలుస్తుందండి. విజయనగరం నైట్ మేము ఎక్కడ స్టే చేసాం, అది హోటల్ ఏంటన్నది ఒక షార్ట్ వీడియో అయితే వస్తుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోకి ఒక లైక్ కొట్టండి.
మరొక మంచి వీడియోతో వెంటనే కలుద్దామండి. అంతవరకు లవ్ you all.